మేజర్ పంచాయతీ ప్రధాన ఆదాయ వనరులైన వారపు సంత, దినసరి కూరగాయల మార్కెట్ దుకాణ సముదాయాల వేలంపాటలు పోలీసులు బందోబస్తు నడుమ ఉత్కంఠంగా జరిగింది.
తిరుపతి జిల్లా రేణిగుంట మేజర్ పంచాయతీలో శనివారం ప్రధాన ఆదాయ వనరులైన వారపు సంత, బస్టాండ్, కూరగాయల మార్కెట్ దుకాణ సముదాయాల వేలంపాట్లు ఎట్టకేలకు నిర్వహించారు. వేలంపాట్ల తేదీలను ప్రకటించడం కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడటంతో మరో ప్రకటనలు చేయడం సర్వసాధారణంగా మారింది. ఎట్టకేలకు జిల్లా పంచాయతీ అధికారిని సుశీలాదేవి ఆదేశాల మేరకు పోలీసు బందోబస్తు నడుమ డివిజనల్ పంచాయతీ అధికారి ప్రభురెడ్డి ఆధ్వర్యంలో పంచాయతీ ఆదాయ వనరులకు వేలంపాట్లు నిర్వహించారు. వారపు సంత వేలంపాట దినేష్ 16,54,000కు దక్కించుకున్నారు. దినసరి కూరగాయల మార్కెట్ ను చెంగల్ రాములు 20,05,000 రూపాయలకు సొంతం చేసుకున్నారు. గాంధీ విగ్రహం పక్కన ఉన్న మొదటి రూము 29,500కు గాను సుధాముని సొంతం చేసుకోగా, రెండవ రూము 12,500కు గాను నాయి బ్రాహ్మణ సంతానం సొంతం చేసుకున్నారు. మూడవ రూము మేరీ 22,500కు సొంతం చేసుకున్నారు. ఆర్టీసీ బస్టాండ్ వైకుంఠం పక్క ఉన్న ఒకటవ రూమ్ ను 15,500 రూపాయలకు ధన శేఖర్ సొంతం చేసుకోగా, రెండవ రూమ్ 3,500 రూపాయలకే జలీల్ సొంతం చేసుకున్నారు. మిగిలిన 10 దుకాణాలు బస్టాండ్ వాయిదా పడింది. మిగిలిన 10 దుకాణాల వేలంపాటను జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తదుపరి చర్యలు తీసుకుంటామని డివిజనల్ పంచాయతీ అధికారి ప్రభురెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐలు శరత్ చంద్ర, మురళీకృష్ణ, ఎస్ఐలు అరుణ్ కుమార్, సుధాకర్, పోలీస్ సిబ్బంది, EO Mani, sarpanch Nagesh, sanitary inspector Ravikumar, ward సభ్యులు, గ్రామస్తులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రేణిగుంట గ్రామ పంచాయతీకి చెందిన వారపు సంత, దినసరి సంత, షాపింగ్ కాంప్లెక్స్ ఈరోజు 22/3/2025న వేలం నిర్వహించబడింది. ఈ వేలంలో పంచాయతీ కార్యదర్శి మరియు స్థానిక సర్పంచ్ మరియు వార్డు సభ్యులు, వేలపు పాట ఆశావాహులు ప్రతి వాళ్ళ సమక్షంలో ఈరోజు వేలం నిర్వహించబడింది. వీక్లీ మార్కెట్, డైలీ మార్కెట్ కూడా సర్కార్ పాట కంటే అధికంగా ఈసారి పోటాపోటీగా వేలం జరిగింది. గ్రామ పంచాయతీకి కూడా బాగా ఆదాయం వచ్చిందని చెప్పేసి కూడా ఈ వేలం వల్ల తెలిసింది. అలాగే స్థానిక గాంధీ విగ్రహం దగ్గర ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ ఎన్ని 3 జరిగింది. అది కూడా గ్రామ పంచాయతీ సర్కారు పాట కంటే అధికంగా అది కూడా గ్రామ పంచాయతీకి ఆదాయం వచ్చింది. అలాగే ఆర్టీసీ బస్టాండ్ ఆవరణ లోపల 2 రూములకు ఆశావాహులు వచ్చి వేలం అది కూడా గ్రామ పంచాయతీకి మంచి ఆదాయం లభించింది. అట్లాగే పోస్ట్ ఆఫీస్ వీధిలో ఉన్న 4 రూములకు కూడా ఎవరు కూడా ఆశావాహులు ముందుకు రానందున సర్కారు పాట అధికంగా ఉన్నదని చెప్పి వేలంలో ఎవరు పాల్గొనలేదు. కాబట్టి ఈ విషయాన్ని గ్రామ పంచాయతీ సమావేశంలో ఈ 4 రూములను వేలం వేయడానికి ఎవరు ముందుకు రాలేదని చెప్పి సర్కారు పాట అధికంగా ఉన్నందున గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొని వచ్చి మళ్ళీ సర్కారు పాట ధర తగ్గించి మళ్ళీ వేలం పాట పాడటకు గాను డివిజన్ పంచాయతీ అధికారి వారి ద్వారా అనుమతి పొందాలని చెప్పేసి గ్రామ పంచాయతీ తీర్మానిస్తే ఆ తీర్మానం నుండి పంచాయతీ కార్యదర్శి వారు ప్రతిపాదనలు పంపిస్తే మేము ఆ 4 నిలిచిపోయిన 4 షాపింగ్ కాంప్లెక్స్కు మళ్ళీ వేలం వేయటం గాను సర్కారు పాట నిర్ణయిస్తూ ఉత్తర్వులు జారీ చేయగలమని చెప్పేసి మీ సమక్షంలో తెలియజేస్తున్నాను. ఈరోజు జరిగిన వేలం పాటలో అధిక సంఖ్యలో కూడా ప్రజలు అలా అంటే ఈ వేలం వేస్తారా వేయరా అనేది మీమాంసంలో ఉండింది. అది 28వ తేదీ జరగాల్సింది. అది కొన్ని అనివార్య కారణం వల్ల ఆ రోజు జరగకుండా మణి గారు చొరవతో వేలం నిర్వహించల్లా వద్దా అనే దీంతో ఆయన కూడా రోజు రోజు సతమతమవుతున్నాడు. నాతో కూడా ఫోన్లో కూడా ప్రతిరోజు కూడా ఆయన వేలము ఎప్పుడు వేద్దాం సార్ డేటు అది ఇది అని చెప్పేసి అడుగుతున్నాడు. ఆయన కూడా ఇంకా సెలవులో నేను వెళ్ళిపోతాను సార్, నేను నా వల్ల కావడం లేదు అది ఇది అని చెప్పేసి కూడా నిస్సహాయత వ్యక్తం చేస్తే మా డీజీపీఓ మేడం గారు పంచాయతీ కార్యదర్శి వెళ్ళి ఆమెతో మేడంతో మాట్లాడిన తర్వాత ఆమెను వేలం వేయి, నీకు ఎలాంటి అవరోధాలు దొరకవు, నేనున్నాను, వేలం నిర్వహించండి అని భరోసా ఇచ్చిన తర్వాతనే ఆయన తేదీని ప్రకటించారు, 22వ తేదీ. మాకు కూడా ఆయన ఉత్తరం లేఖ ద్వారా నాకు కూడా తెలిపినాడు, సార్ 22వ తేదీ మీరు వేరే ఏదే పనులున్నా కూడా మీరు పక్కన పెట్టి 22వ తేదీ వేలానికి మీరు తప్పకుండా హాజరు కావాలని చెప్పేసి ఆయన కోరి ఉన్నారు. ఆ దీని విషయంగా నేను కూడా ఈరోజు ఈ వేలం పాట దీనికి నేను హాజరు కావడం జరిగింది. మాకు చాలా గ్రామ పంచాయతీకి అదనంగా అధికంగా ఆదాయం రావడం కూడా ఒక రకంగా సంతోషమే. గ్రామ పంచాయతీలు నిధులు లేమితో కూడా ఇక్కడ పనిచేస్తున్న కార్మికులకు కానీ కాంట్రాక్టర్దారులకు కూడా ఈ బిల్లులు చెల్లించలేకుండా గ్రామ పంచాయతీలో ఆదాయం లేదని చెప్పేసి కూడా ఒక రకంగా ఇబ్బందికరంగా ఉన్నది. ఈ వేలంపాట వలన కొద్దిగా ఆదాయం సమకూర్చింది. ఈ సమకూరడం వల్ల గ్రామ పంచాయతీ ఏదైనా పనులు కానీ ఇంకా వీళ్ళు మా పారిశుద్ధ్య కార్మికులకు జీతభత్యాలు పెండింగ్ లేకుండా ఇవ్వడానికి ఈ దోహదపడిందని చెప్పేసి మాకు వేలం అనివార్య కారణం వల్ల మధ్యలో మనకు సాధారణ ఎన్నికలు వచ్చిన దానివల్ల, బ్యాన్ ఉండే దానివల్ల అప్పుడు వేలం నిర్వహించలేదు. మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత వేలం నిర్వహించాలి. అప్పుడున్న కార్యదర్శి వేలం నిర్వహించడానికి ఎందుకు వేలం వేయలేదో దానికి కారణం అంటే మాకు తెలియదు. మళ్ళీ మధ్యలో ఎవరో ఇన్ఛార్జ్ యూఆర్డీ గారు, ఇంకొక సెక్రటరీ అంతా 10-15 రోజుల వరకు ఉండేది. మళ్ళీ ఆయన సెలవు పెట్టేది. ఇట్లా చెప్పిన తర్వాత ఈయన నవంబర్ అక్టోబర్లో ఈయన వచ్చాడు. అప్పుడు కూడా ఆయన వేలం వేయాలని చెప్పేసి ట్రై చేశాడు.
నవంబర్లోనే ట్రై చేశాను.
మళ్ళీ కూడా ఉన్న టైం కూడా అప్పుడు 4 నెలలు ఎంతో ఉంది టైము. ఈ టైంకి ఎవరు రారు ముందుకు వేలపుదారులు అని చెప్పేసి దాన్ని ఆయన కూడా వేలం వేయడానికి ముందుకు పోలేదు. సరే సరే ఎలా కాలాతీతం అయిపోయింది కాబట్టి వచ్చే సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో 25-26కు మేము అప్సెట్ ప్రైస్ తీసుకొని వేలం నిర్వహిస్తామని చెప్పేసి ఆయన మాకు ఫిబ్రవరిలోనే మొదటి వారంలోనే నా దగ్గర అప్సెట్ ప్రైస్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత 28 ఆయన టెండర్ నోటిఫికేషన్ కూడా పేపర్ ప్రకటన ఇచ్చాడు. దానికి అనివార్య కారణం వల్ల ఆ రోజు జరగలేదు. మళ్ళీ ఈరోజు వేలం నిర్వహించినారు. అది గత
సార్, ఇప్పుడు పాడుకున్న వాళ్ళు ఎప్పుడు లోపు అమౌంట్ కట్టాల్సి ఉంటుంది?
అది కండిషన్లోనే ఆయన చెప్పినాడు. మనీ కొంతమంది ఏం రాశారు, 7 days Confirmation అయిన తర్వాత 7 days లోపల వాళ్ళు పూర్తి బకాయిలతో విత్ స్టాంప్ డ్యూటీతో వాళ్ళు కట్టించాలి.
కాంట్రాక్ట్ నుంచి 7 days confirmation అయినాక 7 days.
కట్టించిన తర్వాత ఆయన మళ్ళీ వాళ్ళు గ్రామ పంచాయతీ తరఫున ఆ వేలపుదారునికి ప్రొసీడింగ్స్ ఇష్యూ చేస్తారు. 1/4 నుంచి వాళ్ళు అమల్లోకి వస్తుంది. ఆ కండిషన్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. రేట్లు కూడా గ్రామ పంచాయతీ రేట్ నిర్ణయిస్తారో అది సంత జరిగే స్థలాల్లో కానీ వీక్లీ మార్కెట్లో, డైలీ మార్కెట్లో అది ఏదైనా ప్రభుత్వం నిర్ణయించిన ధరల కంటే ఎక్కువగా వచ్చే వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తున్నారని గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొచ్చిన వేళ అది విచారించి వాస్తవం ఉందా లేదా అని కనుక్కున్న తర్వాతనే దాని మీద వేలపు పాట దానిపైన చర్యలు ఉంటాయి. అది దీని మీద వాళ్ళు కూడా ఎవరెవరు వసూలు చేస్తున్నారు అనేది కూడా వాళ్ళ ఇంటి అడ్రస్, ఫోటో ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీ తీసుకొస్తే ఆయన పంచాయతీ కార్యదర్శి దానిపైన సీలు అవన్నీ వేసి ఇది ఉత్తర్వులు జారీ చేస్తారు.
సార్, ధరల పట్టిక పెట్టే ఉంటుందా, ఉండొచ్చా ఈసారి?
అవును, ధరల పట్టిక ఏముంటుందో దాని ప్రకారంగానే వ్యాపారస్తుల దగ్గర వసూలు చేయాలా.
అదే వ్యాపారస్తుల దగ్గర ఒక ప్లేస్
అది వేస్తుంటారండి, గంపకింత, బుట్టకింత, ఇది ఇంత అని చెప్పేసి ఉంటుంది. ఇంకా అక్కడ కూడా బస్ స్టాండ్లో ఉండే స్టాల్స్ అదే దినసరి డైలీ అదే వీక్లీ మార్కెట్లో కూడా అక్కడ కూడా ధరల పట్టిక
మార్కెట్.
బోర్డు వేస్తారు,
పెడతారు, బోర్డు వేస్తారు. దానికి మించి ఏదన్నా ధరలు మించి తీసుకుంటున్నారంటే వ్యాపారస్తులు పంచాయతీ గారి దృష్టికి తీసుకొని వస్తే వీళ్ళు విచారించి మళ్ళీ వాస్తవం అని తేలితే గుత్తని రద్దు చేస్తాం, గుత్తేదారుని రద్దు చేస్తామని చెప్పేసి కూడా మీకు వేలం ముందే ఆ 29, 30 కండిషన్లు కూడా మీరు కూడా ఈనే ఉంటారు, వాళ్ళ దృష్టికి కూడా తీసుకొచ్చినారు.
వాళ్ళపైన
ఇంకేదన్నా ఉంటే కూడా మీకు ఏమన్నా ఉంటే కూడా కమిట్ అయ్యే వాళ్ళు ఈరోజు పోటాపోటీ వాడినారు. ఈ వారం లోపల వాళ్ళు ధర చెల్లించాల్సిందే.
కమిట్ అయ్యారు సార్. గతంలో కూడా ధరల పట్టిక మేము పెడతామని చెప్పారు, ఎక్కడ పెట్టిన లాభం?